ఓం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనము kartika మహాపురాణంలోని 22వ రోజు పారాయణం చేరుకున్నాం. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలను చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. నారదుడు చెప్తున్నాడు, ఓ పృథురాజా, రాహు చెప్పిన విషయాలన్నీ వినగానే క్రోధోద్రిక్తుడైన జలంధరుడు శివుని మీద రణభేరీ వేయించాడు. కోట్లాది సేనలతో కైలాసం వైపుకు దండు కదిలాడు. ఆ సందర్భంగా జలంధరునికి అగ్రభాగాన ఉన్న శుక్రుడు రాహు చేత చూడబడ్డాడు. తత్ఫలితంగా జలంధరుడి కిరీటం నేలకు పడింది. రాక్షస సేవా విమానాలతో క్రిక్కిరిసిన ఆకాశం వర్షాకాలపు మేఘావృతమై ఆకాశం వలె కనిపించింది. ఈ రణోద్యోగాన్ని ఎరిగిన దేవతలు ఇంద్రుని ముందరుంచుకుని రహస్య మార్గాన శివుడి సన్నిధికి వెళ్ళి యుద్ధవార్తల్ని విన్నవించారు. ఓ దేవాదిదేవ, ఇన్ని నాళ్లుగా వాడి వల్ల మేం పడుతున్న ఇక్కట్లన్నీ నీకు తెలుసు. ఈవేళ వాడు నీ మీదకే దండెత్తి వస్తున్నాడు. సర్వలోక కళ్యాణార్థం వాణ్ణి జయించు తండ్రి అని ప్రార్థించారు. వెనువెంటనే విరూపాక్షుడు విష్ణువును స్మరించాడు. విష్ణువు వచ్చాడు. అప్పుడు శివుడు ఆయనను చూసి, కేశవ, గత జగడంలోనే ఆ జలంధరుణ్ణి యమనిపాలు చేయకపోయావా? పైపెచ్చు వైకుంఠాన్ని కూడా వదిలి వాడింట కాపురం ఉండడమేంటి అని ప్రశ్నించాడు. అందుకు జవాబుగా విష్ణువు, పరమేశ్వర, ఆ జలంధరుడు నీ అంశ వలన పుట్టడం చేత, లక్ష్మికి సోదరుడు కావడం చేత యుద్ధంలో నా చేత వధింపబడలేదు. కాబట్టి నువ్వే వానిని జయించు అని చెప్పాడు. దానికి శివుడు, ఓ దేవతలారా, వాడు మహాపరాక్రమవంతుడు. ఈ అస్త్రశస్త్రాల వల్ల కానీ నా చేత కానీ మరణించేవాడు కాదు. కాబట్టి మీరందరూ కూడా మీ అస్త్రశస్త్రాలతో మీ మీ తేజస్సులను సైతం ప్రకాశింపచేయాలి అని ఆజ్ఞాపించడంతో విష్ణువాది దేవతలందరూ తమ తమ తేజస్సులను బయల్పరిచారు. గుట్టగా ఏర్పడిన ఆ తేజస్సులో శివుడు తన తేజాన్ని కలిపి మహోత్తమము, భీషణ జ్వాలాశ్రము, వేగ సంపన్నము, అత్యంత భయంకరము అయిన సుదర్శనమనే చక్రాన్ని వినిర్మించాడు. అప్పటికే 1 కోటి ఏనుగులు, 1 కోటి గుర్రాలు, 1 కోటి కాల్బలగంతో కైలాస భూములను చేరిన జలంధరుని దేవతలు ప్రమదగణాలు ఒక్కుమ్మడిగా ఎదుర్కొన్నాయి. నందీశ్వర, విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్యేశ్వరాదులు కూడా తమ తమ గణాలతో సహా జలంధరుని మూర్కొన్నారు. రెండు తెగల మధ్య భయంకరమైన సంకుల సమరం జరిగింది. ఇరుపక్షాల నుంచి వచ్చే వీరరస ప్రేరకాలైన భేరీ మృదంగ శంఖాధ్వనులతో, రథనేమి ధ్వనులతోనూ, గజ గింకారాలతోనూ భూమి విపరీతమైన ధ్వనులతో ప్రకంపించసాగింది. పరస్పర ప్రయోజితాలైన శూల, పట్టిస, తోమర, బాణ, శక్తి, గద మొదలగు ఆయుధాలతో ఆకాశం పగలే చుక్కలు పొడిచినట్లుగా ఉంది. యుద్ధభూమిలో నేలకూలిన రథగజాదుల కళేబరాలు, రెక్కలు తెగిన పర్వతాలు గుట్టలుగా పడినట్లుగా ఉన్నాయి.
అక్కడ ప్రమథ బాణోపతులైన దైత్యుల్ని శుక్రుడు మృత సంజీవని విద్యతో పునర్జీవింపచేయసాగాడు. ఈ సంగతి ఈశ్వరుని చెవిన పడింది. తక్షణమే ఆయన ముఖం నుంచి కృత్య అనే మహాశక్తిని ఆవిర్భవింపచేశాడు. ఆమె రావడం రావడమే పేరు మోసిన రాక్షసులందరినో తినేసింది. ఆ ఊపులో శుక్రుణ్ణి సమీపించి, శుక్రాచార్యుణ్ణి అనమాట, అతన్ని సమీపించి అతన్ని తన యోనిలో చేర్చుకుని అంతర్ధానమైపోయింది. మరణించిన వాళ్లను మళ్ళా బ్రతికించే శుక్రుడు లేకపోవడం వలన ప్రమదగణాల విజృంభణకు రాక్షస సేన మొత్తం తుఫాను గాలికి చెదిరిపోయాయి, మబ్బు తునకల వలె చెల్లాచెదరైపోయాయి. అందుకు కినిసిన శుంభ నిశుంభ కాలనేమి మొదలగు సేనానాయకులు అగణ పరంపరతో శివగణాలను నిరోధింపసాగారు. చక్కటి పంట మీద మిడతల దండులాగా తమ మీద పడే రాక్షస బాణాలకు రక్తసిక్త దేహులై అప్పుడే పూసిన మోదుగ చెట్ల వలె తయారైన శివసేనల్ని తిరుగుముఖం పట్టి పారిపోసాగాయి. అది గమనించిన నందీశ్వర, విఘ్నేశ్వర, సుబ్రహ్మణ్యేశ్వరులు ఆగ్రహావేశులై రాక్షస సేనల మీదకు విజృంభించారు. నందీశ్వరుడు కాలనేమితోనూ, విఘ్నేశ్వరుడు శంభుడితోనూ, కుమారస్వామి నిశుంభుడితోనూ ద్వంద్వ యుద్ధాలకు తలపడ్డారు. నిశుంభుడి బాణాఘాతానికి సుబ్రహ్మణ్యస్వామి వాహనమైన నెమలి మూర్ఛపోయింది. నందీశ్వరుడు తన బాణ పరంపరతో కాలనేమి యొక్క గుర్రాలను, జెండాను, ధనుస్సును, సారథిని నాశనం చేసేశాడు. అందుకు కోపించిన శుంభుడు విఘ్నేశ్వరుడి వాహనమైన ఎలుకను బాణంతో బాధించాడు. అది కదలలేని పరిస్థితి ఏర్పడడంతో వినాయకుడు గండగుడ్డలను ధరించి కాలినడకను శుంభుని చేరి వాని వక్షస్థలాన్ని కొట్టాడు. వాడు భూమిపై పడిపోయాడు. అది గమనించిన కాలనేమి, నిశుంభులు ఇద్దరు ఒక్కసారిగా గణపతితో కలయబడ్డారు. దీనిని గుర్తించి వారి మధ్యకు రంగప్రవేశం చేశాడు వీరభద్రుడు. వినాయకునికి సహాయార్థమై వీరభద్రుడు కదలగానే కూష్మాండ, భైర, బేతాళ, పిశాచ, యోగిని గణాలన్నీ ఆయన్ని అనుసరించాయి. గణసహితుడైన వీరభద్రుని విజృంభణతో రాక్షస గణాలు హాహాకారాలు చేశాయి. అంతలోనే మూర్ఛతేరిన నందీశ్వర కుమారస్వాములిద్దరూ తిరిగి యుద్ధంలో ప్రవేశించారు. వాళ్ళందరి విజృంభణతో వీగిపోతున్న తన బలాన్ని చూసిన జలంధరుడు అతి అనే పతాకం గల రథంపై వచ్చి ఈ సమస్త గణాలను ఎదుర్కొన్నాడు. జలంధరుడి బాణాలతో భూమి ఆకాశాల మధ్య ప్రాంతమంతా నిండిపోయింది. 5 బాణాలతో విఘ్నేశ్వరుడిని, 9 బాణాలతో నందీశ్వరుడిని, 20 బాణాలతో వీరభద్రుడిని కొట్టి మూర్ఛపోగొట్టి భీషణమైన సింహగర్జన చేశాడు. వాడి గర్జనతో ముందుగా స్పృహకు వచ్చిన వీరభద్రుడు 7 బాణాలతో జలంధరుడి గుర్రాలను, పతాకాన్ని, గొడుగును నరికేశాడు. మరో 3 బాణాలు అతని గుండెల్లో గుచ్చుకునేలా నాటాడు. దానితో మండిపడిన జలంధరుడు పరిఘ అనే ఆయుధంతో వీరభద్రుని ఎదుర్కొన్నాడు. అద్భుతమైన యుద్ధం చేశారు వాళ్ళు. అనంతరం జలంధరుడు వీరభద్రుడి తలపై పరిగను ప్రయోగించడంతో వీరభద్రుడు స్పృహ తప్పి పడిపోయాడు. చివరికి దేవతల ప్రార్థనల మీద శివుడు జలంధరుడితో యుద్ధానికి ఉపక్రమించాడు. అతడిని యుద్ధంలో జయించడం శివుని శక్యం కాలేదు.
జలంధరుడు హతుడు కాకపోవడానికి అతని భార్య బృంద పాతివ్రత్యమే కారణమని విష్ణుమూర్తి గ్రహించాడు. ఆమె ముందు విష్ణుమాయను ప్రయోగించడానికి బయలుదేరాడు. అక్కడ బృంద ఒక మునీశ్వరుని వద్దకు వెళ్ళి తన భర్త యోగక్షేమాలను గురించి అడిగింది. ఇక్కడితో మనకు 22వ రోజు పారాయణం సమాప్తమవుతుంది. ఒక శివస్థుతి, ఒక కృష్ణస్థుతి చెప్పుకుని ముగిద్దాం. శివస్థుతి. కృత్తివాసాః పురారాతిః భగవాన్ ప్రమథాధిపః మృత్యుంజయ సూక్ష్మతనుః జగద్వ్యాపీ జగద్గురుః. కృత్తివాసా పురారాతిః భగవాన్ ప్రమథాధిపః మృత్యుంజయ సూక్ష్మతనుః జగద్వ్యాపీ జగద్గురుః. ఇప్పుడు కృష్ణస్తోత్రం. శ్రీకృష్ణ కమలనాథో వాసుదేవః సనాతనః వసుదేవాత్మజః పుణ్యో లీలామానుష విగ్రహః. శ్రీకృష్ణ కమలనాథో వాసుదేవః సనాతనః వసుదేవాత్మజః పుణ్యో లీలామానుష విగ్రహః. శ్రీవత్స కౌస్తుభధరో యశోదావత్సలో హరిః చతుర్భుజాత్తచక్రాసి గదాశంఖాద్యుదాయుధః. సర్వం శ్రీ శివకృష్ణార్పణమస్తు.